వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని గుజ్జనగుండ్లలో కంప్యూటర్ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కంప్యూటర్ శిక్షణను భాష్యం రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు డాక్టర్ నిమ్మల శేషయ్య, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు. వేసవి కాలంలో విద్యార్థుల కోసం ప్రత్యేకంగా కంప్యూటర్ శిక్షణ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ఓకేనా? ఓకే. మాట్లాడతారో తెలియదు సార్. మంచి మంచి కార్యక్రమం కదా. టీచింగ్ క్లాసు, ప్రాక్టికల్ క్లాస్ అంతేనా?
అవును. నిన్న రిజల్ట్ మీరు చూసే ఉంటారు. భాష్యం వాళ్ళు ఆరు వందలకు ఆరు వందల మార్కులతో రాష్ట్రంలోనే మొదటి ర్యాంకులో మొదలు చెప్పారు. మాకు ఇబ్బందులు ఉంటాయని చెప్పినా కానీ కాదు వస్తాను, ఖచ్చితంగా మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు నా నా చేయగల ప్రయత్నం చేస్తానని చెప్పి వచ్చి ఆయన దీని ఉపయోగంతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మాకు ఈ కంప్యూటర్ విద్యకి అకాడమిక్ గైడెన్స్ ఇస్తున్నటువంటి వీసా కంప్యూటర్ అంకమరావు గారు, కేపీ గారు.
ఈరోజు ఈ గుజ్జనగుండ్లలో ఉన్న పేద విద్యార్థులు వారి కోసం ఈ గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం తరపున కంప్యూటర్ శిక్షణా తరగతులు అతి తక్కువ ఫీజుతో ప్రారంభించడం జరిగింది. మరి దీన్ని మా మిత్రులు డాక్టర్ నిమ్మల శేషయ్య గారు, నేను కలిసి ఇది ప్రారంభించడం జరిగింది. మరి దీనికి మరి అంకమరావు గారు, కృష్ణప్రసాద్ గారు మరి చేదోడు వాదోడుగా వాళ్ళ సాఫ్ట్వేర్, ఒకళ్ళ హార్డ్వేర్ ఇవ్వటం, మరి ఈ దీన్ని ఈ అవకాశాన్ని మరి అందరూ ఉపయోగించుకోవాలని, ఆ ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరూ మంచి అభివృద్ధి పదంలో ఉండాలని, ఏదైతే ఆ నాగళ్ళ శివప్రసాద్ గారు ఆశయంతో ఇవన్నీ చేస్తున్నారో వారి ఆశయాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ ఈ నిర్వాహకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం సహకారంతో గుజ్జనగుండ్ల మారుమూల ప్రాంతంలో ఈ కంప్యూటర్ సెక్షన్ ఈ కంప్యూటర్ శిక్షణా కేంద్రం తక్కువ ఫీజుతో ప్రారంభించిన మా శివప్రసాద్ గారికి, మిగతా వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాన్ని రామకృష్ణ గారు నేను ప్రారంభించడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా ఎలాంటి మంచి కార్యక్రమం ఉన్నా ముందుండే వ్యక్తి మా రామకృష్ణ గారు. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మన అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగంలో నిర్బంధ విద్యను గురించి చెప్తా, నా ప్రజలందరికీ నిర్బంధ విద్య ఇవ్వండి, ఎప్పుడైతే చదువు ఉంటుందో సంస్కారం వస్తుంది, సంస్కారం వస్తే విజ్ఞానం వస్తుంది, విజ్ఞానం వస్తే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి అయితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టించబడితే సమాజం ముందుకెళ్తుంది, సమాజం ముందుకెళ్తే దేశం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందితే ప్రపంచంలో అగ్రస్థానంలో ఉంటామని చెప్పిన గొప్ప వ్యక్తి మన అంబేద్కర్ గారు. అలాంటి ఆశయంతో చాలా తక్కువ ఫీజుతో అందరికీ చదువును అందిస్తున్న రామకృష్ణ గారు మన గుంటూరు నగరం ఉంటూ మన అందరికీ గర్వకారణం. ఆయన ఒక మైలురాయిని దాటారు. ఆరు వందల మార్కులకి ఆరు వందల.